Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. నైట్ నుంచి వీడియో అనేది స్టార్ట్ చేశానండి. మళ్ళీ నెక్స్ట్ డే నైట్ వర్క్ అనమాట. ఈ రోజు అయితే పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళలేదండి. తుఫాన్ అని చెప్పారు కదా, సో ఇంకా అందుకని వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నాయి ఈరోజు. అందులో వర్షం ఎక్కువగా పడుతూ ఉందన్నమాట. మార్నింగ్ నుంచి ఒకటే వర్షం అండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినా ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పేసి ఈరోజు ఒక్కరోజు ఆఫ్ చేసాం. ఇంకా వర్షాకాలంలో వర్షాలు పడుతూ ఉంటాయి కానీ సో ఈరోజు బాగా ఉందన్నమాట. ఇంకా బాగా చీకట్లాగా అనిపించింది. మార్నింగ్ ఏంటి లేచేసరికి ఇంకా బీభత్సంగా ఉందన్నమాట ఇంటి ముందు. సో మొత్తం బురద బురదగా ఉందన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్కి పంపించినా కానీ ఇంకా ఈ వర్షానికి దోమలు కూడా ఎక్కువ ఉంటాయిలే అని చెప్పేసి ఈరోజు ఒక్కరోజు ఆఫ్ చేద్దామని చెప్పేసి ఆఫ్ చేసామన్నమాట. వాళ్ళు అల్లరి మామూలుగా లేదండి. ఈరోజు తలనొప్పి పెట్టేసింది అనమాట. ఒక్కరోజు ఇంట్లో ఉంటేనే మాకు తలనొప్పి పెట్టేసింది. సండే వచ్చిందంటే మాకు అదేనండి భయం. వాళ్ళ అల్లరి తట్టుకోవడం చాలా కష్టం అనమాట. ఇంకా స్కూల్లో ఇంకా అంతమందిని మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. టీచర్స్ నిజంగా గ్రేట్ అనమాట. సో ఇంకా ఈరోజు ఇంటి దగ్గరే ఉంచేసాం కదండి. మధ్యాహ్నం నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ చేయడమే కుదరలేదనమాట. ఇంకా ఇక్కడైతే రైస్ కడిగి పెట్టేశానండి. ఇంకో పక్కన ఏం చేస్తున్నానంటే సరుకులన్నీ నిండుకున్నాయండి. గ్రోసరీస్ మొత్తం అయిపోయాయన్నమాట. మళ్ళీ సరుకు లిస్ట్ అనేది ప్రిపేర్ చేయాలి. దానికోసం అయితే ఇంట్లో లాస్ట్ మంత్ రాసిన సరుకులు ఉంటాయి కదా, అవి ఏవేవి మిగిలిన్నాయో అని ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నానన్నమాట. అన్నీ అయిపోయాయండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే సాల్ట్ ప్యాకెట్, కల్లుప్పు ప్యాకెట్లు ఉన్నాయన్నమాట. సో అవి ఎన్ని ఉన్నాయో ఒకసారి చూసుకొని రాసుకుంటే మంచిది కదా, మళ్ళీ ఎక్కువ ఎక్కువ రాయడం ఎందుకని చెప్పేసి ఒకసారి బకెట్ ఓపెన్ చేసి చూశానండి. అదిగోండి, ఒక 3 కల్లుప్పు ప్యాకెట్లు అయితే ఉన్నాయి, 2 సాల్ట్ ప్యాకెట్లు ఉన్నాయి, మెంతులు, ఆవాలు ఉన్నాయన్నమాట. సో ఇంకా జీలకర్ర ప్యాకెట్ కూడా ఒకటి ఉంది. సో అవన్నీ చూసుకొని ఒకసారి రాసుకున్నాం అనుకోండి మనకి సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నా కానీ మనకి పెట్టుకునే ప్లేస్ తక్కువ ఉందన్నమాట. ఇంకా చిన్న చిన్న బకెట్లు అలాగా వేసుకోవడమే అవుతుంది, మళ్ళీ తీసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పేసి ఒకసారి చూశానమాట. ఇంకా జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా డబ్బాలో పోసేస్తూ ఉన్నానండి. అవి కూడా నిండుకున్నాయిలేండి. సో ఇంకా వాటిల్లో పోసేస్తూ ఉన్నాను. ఈరోజు రసం పొడి, సాంబార్ పొడి, అలాగే డైట్ కంట్రోల్కి ఒక పౌడర్ తయారు చేద్దాం అనుకున్నానండి. సో వాటికి సంబంధించినవి కూడా లేవన్నమాట ఇంట్లో, అందుకని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అయితే ఈ డైట్ కంట్రోల్కి పొడి ఏంటంటే జీలకర్ర, వాము, సోంపు అనమాట. ఈ మూడు దూరగా వేయించేసి పొడి చేసుకొని ఉదయాన్నే కాఫీకి, టీకి బదులుగా ఈ పౌడర్ వేసుకొని కొంచెం వేడి వాటర్లో ఈ పౌడర్ వేసుకొని తాగితే సరిపోతుంది. ఇంకా కాఫీ, టీ తాగనక్కర్లేదు. సో అలా 1 మంత్ చేద్దాము అనుకున్నాను, కానీ సరుకులు నిండుకున్నాయి కదా, అందుకని చెప్పేసి ఆ సోంపు అవన్నీ కూడా సరుకుల్లో రాశానమాట. ఇవి సోంపు ఎక్కువగా మసాలా ఐటమ్స్లో వేస్తానన్నమాట, అంతే, అంతకుమించి ఎక్కువగా వాడను. అయితే డైట్ కంట్రోల్లో బాగా పనిచేస్తుందంట, కొన్ని వీడియోస్లో చూశాను. నిన్న మధ్యాహ్నం టైంలో బాబాయ్ గారు వచ్చారండి. వచ్చేటప్పుడు మొక్కజొన్న కండలు తీసుకొచ్చారనమాట. ఒక 4 తీసుకొచ్చారు. అయితే మూడేమో గింజలు బాగా ఉన్నాయన్నమాట, ఒకటేమో లేతగా ఉంది. మూడేమో కాల్చుకొని తినేసాము, ఒకటి లేతగా ఉందని చెప్పేసి పక్కన పెట్టేసాము. అది రేవతి చూసిందనమాట. ఇంకా రేవతికి కాల్చి ఇచ్చేసాను, తనైతే తింటూ టీవీ చూస్తుందనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి. మార్నింగ్ తెలిసిందే కదా, ఇంకా ఈరోజైతే వర్షం ఉన్నా లేకపోయినా స్కూల్కి పంపించాలని ఫిక్స్ అయిపోయామండి. ఎందుకంటే ఇంకా రోజు వర్షాలు పడుతూనే ఉంటాయి కదా, ఇంకా ఆఫ్ చేస్తే అట్లాగా పాఠాలన్నీ వెనక్కి వెళ్ళిపోతాయని చెప్పేసి, అందులో మన పిల్లలు బాగా స్పీడ్ కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ప్రిపేర్ చేస్తూ ఉన్నానమాట, వంట ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. సో వంట ఏంటి అంటే నిన్న మామయ్య గారు మార్కెట్ నుంచి తీసుకొచ్చారు క్యారెట్, బెండకాయలు, దోసకాయలు, పచ్చిమిర్చి తీసుకొచ్చారు. అయితే ఇంకా బెండకాయ కూర అంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు. వీళ్ళకి రైస్ అంటే టమాటా రైస్ కానీ, ఎగ్ రైస్ కానీ, క్యారెట్ రైస్ కానీ ఇలా సపరేట్గా రైస్ చేస్తాం కదా పిల్లలకి, అలాంటివి అయితే బాక్స్ ఖాళీగా వస్తుందండి. సో వాటి కోసం అని చెప్పేసి కొన్ని కూరగాయలు తీసుకుంటూ ఉన్నానమాట. పచ్చిమిర్చి, క్యారెట్ తీసుకున్నాను, 3 క్యారెట్, కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి కూడా బాగా స్పైసీగా ఉన్నాయండి. ఒక 3 వేస్తే సరిపోతుంది, ఇంకా కారం కూడా అవసరం లేదనమాట. మిగిలిన కూరగాయలు అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టేశానండి. సో తర్వాత గ్రేడ్ చేయొచ్చులే, పచ్చిమిర్చి తుడాలు తీయాలన్నమాట. ఇంకా అవన్నీ పెట్టుకుంటే ఉదయాన్నే పనులు అవ్వవు కదా, సో అందుకని చెప్పేసి అలా ముడి వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మార్నింగ్ లేచిన వెంటనే డీ ఫ్రిడ్జ్లో పాల డబ్బా తీసేసి నీళ్ళల్లో వేసేసానండి. అవైతే గడ్డ కరుగుతూ ఉందన్నమాట. మా వారు ఉదయాన్నే కాఫీ పెట్టే లక్ష్మి అంటూ ఉన్నారు. సో ఇంకా తర్వాత ఇదిగోండి రాత్రికి కడిగి పెట్టేసామన్నమాట గిన్నెలు. అవైతే అన్నీ నీళ్ళన్నీ వడిలిపోయాయి. మార్నింగ్ టైంలో మనకి కాఫీకి అవసరం కదా, ఈ ఫిల్టర్స్ ఇవన్నీ అవసరం కదా, పిల్లల బాక్సులు కూడా ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి అవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నారనమాట. ఇంకా కప్పులు అయితే అన్నీ గిన్నెలు కడిగేటప్పుడే కప్పులు కూడా వేస్తున్నానండి. దానివల్ల ఏంటంటే కప్పులు సైడ్స్ మనం తాగుతూ ఉంటాం కదా, అక్కడ కొంచెం పెచ్చులాగా లెగుస్తూ ఉన్నాయన్నమాట. మళ్ళీ కప్పులు తీసుకోవాలి. గ్లాసెస్లో ఏంటంటే వేడి ఎక్కువగా ఉంటుందండి, తాగేసరికి కొంచెం టైం పడుతుంది. అందుకని ఎక్కువగా నేను కప్పుల్లోనే తాగుతానండి. మా వారికి మాత్రం గ్లాస్లో ఇస్తాను, తనకి కొంచెం వేడిగా ఉండాలన్నమాట. అంటే మరీ వేడిగా కాదులే కానీ కొంచెం వేడిగా ఉండాలి. సో నాకు అంత టైం కూడా లేదనమాట, నేను మంచిలు తాగినట్టు గడగడ తాగేస్తాను. సో కప్పులు అనుకో త్వరగా ఆరిపోతుంది కదా అని చెప్పేసి కప్పులో పోసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నైటే ఒక బిందె నీళ్లు కాగబెట్టేసామండి. మార్నింగ్ లేచేసరికి చల్లగా అయిపోతాయి కదా, పిల్లలకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది స్కూల్ టైంలో అని చెప్పేసి ఒక బిందె 2 బిందెలు నైటే కాచుకుంటాం అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా బిందె కూడా దించేసాను. ఇంకా ఫిల్టర్ చేయాలి, ఫిల్టర్ చేసేసి ఇంకా బాటిల్స్లో పోయాలన్నమాట. ఒక పక్కన కాఫీకి రెడీ చేశాను, డికాషన్ రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకో పక్కన పాలు పెట్టేయాలండి. పాలు గడ్డ కట్టాయి కదండి, నీళ్ళల్లో వేసాను, ఇంకా తీసుకురాలేదు. ఇంకా మా వారు కాఫీ పెట్టేసేయమంటే ముందు డికాషన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకో పక్కన ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి క్యారెట్ పైనంతా పీల్ తీసేస్తూ ఉన్నానన్నమాట. కిచెన్లో సింక్ ఉంది కదండి, అక్కడ ట్యాప్ పాడైపోయిందండి. సింక్ దగ్గర ట్యాప్ పాడైపోయింది. అది నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒకసారి పాడైపోయింది, మళ్ళీ కొత్తది పెట్టించామండి. పెట్టించిన 1 వీక్కే మళ్ళీ పాడైపోయింది అనమాట. ఫస్ట్ అయితే 650 తీసుకున్నారు ట్యాప్కి, సర్వీస్కి మొత్తం కలిపి ఒక 650 అయితే తీసుకున్నారు. తర్వాత మళ్ళీ 1 వీక్కే పాడైపోయిందని మళ్ళీ కాల్ చేస్తే సెకండ్ టైం వచ్చేసి ఫ్రీగానే చేశారండి. మొన్నే కదా ఫిక్స్ చేసింది, మరి ఏం పాల్టో అని చెప్పేసి ఫ్రీగానే చేశారు. సెకండ్ టైం కూడా కొత్త ట్యాప్ పెట్టేశారండి. ట్యాప్ ఏంటంటే విరిగిపోయిందనమాట. మధ్యకు విరిగిపోవడం ఏంటో ట్యాప్ అర్థం కావట్లేదు. సో దాని వాడకం కూడా చాలా తక్కువ అండి. వంటగదిలో ఉన్నప్పుడు ఇంకా చేతులు కడుక్కోవడానికి ఎక్కువ వాడతాం అనమాట. మా ఇంట్లో గిన్నెలు చాలా ఎక్కువ అండి. సో పిల్లలు ఉంటారు కాబట్టి ఇంకెక్కువగానే ఉంటాయి. ఎక్కువగా బయటే కడిగేస్తానమాట. సింక్ ఎక్కువగా ఇంకా గ్యాస్ కౌంటర్ క్లీన్ చేసుకోవడానికి, చేతులు వాష్ చేసుకోవడానికి వాటికే వాడతాము. బరువు కూడా ఏం పెట్టమన్నమాట ట్యాప్ మీద. అలాంటిది ట్యాప్ మధ్యకి విరిగిపోయింది, ఏమైనా బరువు పెట్టారని అడిగారు. ఏం పెట్టలేదని చెప్పాం, కానీ సెకండ్ టైం కూడా విరిగిపోయింది. మళ్ళీ ప్లంబర్ని అయితే పిలిపించాలండి. ఫస్ట్ టైం అయితే ఫ్రీగా చేశారు, కానీ మళ్ళీ మళ్ళీ చేస్తారా అండి? మళ్ళీ ఒక 600-700 దగ్గర పెట్టుకోవాలి. నేను అప్పటికీ చెప్పాను మా వారికి, ప్లాస్టిక్ ట్యాప్ ఉంటుంది కదా, సో అదే అనుకోండి రిపేర్ వచ్చినా కానీ మనకి 200-300లో అయిపోతుంది. సో స్టీల్ వద్దని చెప్తే మా వారు స్టీలే తెప్పించారనమాట సెకండ్ టైం కూడా. సో ఇంకా అదేంటంటే బాగా పనిచేస్తుందని చెప్పారు. మరి ఈ మధ్యకు విరిగిపోవడం ఏంటో ఇంకా అర్థం కావట్లేదు. అదైతే ఇప్పుడు మామూలుగా క్లాత్ పెట్టేసి ఆఫ్ చేసేసామన్నమాట. ఒక నైట్ అంతా కూడా ట్యాంక్ నిండా నైటే నీళ్ళు పట్టేసామండి. మార్నింగ్ లేచేసరికి వంటగది మొత్తం చెమ్మగా ఉందండి. సో చూసేసరికి ఇంకా ట్యాప్ విరిగిపోయి ఉందన్నమాట. ఇంకా ట్యాప్ తీసి పక్కన పెట్టేసాము. ఇంకా వంటగది హాల్ మొత్తం క్లీన్ చేసుకునేసరికి ఒక గంట పట్టేసింది. సో ఈరోజు లేట్ అయిందండి. ఇంక అందుకని మా వారి హెల్ప్ అయితే తీసుకున్నాను. అంటే ఇంకా క్లీనింగ్ పెట్టుకున్నాను కదా, నేను లేచింది 5:30కి, 6:30 వరకు కూడా ఇంకా వంటగది ఇవంతా తడిచిపోయింది కదా. సో అదంతా చెమ్మచెమ్మగా ఉంటే ఇంకా చికాకుగా ఉంటుంది, జారి పడతామని చెప్పేసి మొత్తం ఒక క్లాత్ పెట్టి తుడిచేసాను అనమాట. ఇంకా అప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుందండి. ఇంకా మా వారిని హెల్ప్ అడిగాను. ఇదిగోండి క్యారెట్ కొంచెం తురిమి ఇవ్వని అడిగాను అనమాట. ఇంకా కాఫీ డికాషన్ సిమ్లో పెట్టాను కదా, అది రెడీ అయిపోయింది. పాలు కూడా ఈలోపు కరిగిపోయాయండి. పాలు పోసేసాను. ఇంకా మా వారికి కాఫీ ఇచ్చేస్తే పాలకి వెళ్ళిపోతారు. ఇంకో పక్కన పాలు కూడా పెట్టేశాను అనమాట. ఇంకొక స్టవ్ మీద పాలు కూడా పెట్టేశాను. ఇంకా ఇదిగోండి తురుముతూ ఉన్నారనమాట. ఎప్పుడైనా ఇట్లాగా కొంచెం అర్జెంట్ అయినప్పుడు చేస్తారులేండి పని, కొంచెం లేట్ అవుతుంది బాబా పిల్లలకి, కొంచెం చేసి ఇవా అంటే కొన్ని కూరగాయలు కట్ చేయమన్నా కానీ ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తారులేండి. సో దాన్ని మెచ్చుకోవచ్చు. కొన్ని కర్రీస్ కూడా చేస్తారు ఎప్పుడైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా కానీ మా వారు కర్రీస్ కూడా చేయమంటే చేస్తారు. లేట్ అయిపోతుందని చెప్పేసి క్యారెట్ తురిమని చెప్పానండి. 2 క్యారెట్స్ తురివారనమాట. అంటే పిల్లల లంచ్ బాక్స్లోకే అండి. ఇంకా మళ్ళీ ఎక్కువగా ఉన్నా కానీ అది వేడిగా ఉంటేనే బాగుంటుంది రైసు. ఇలా స్పెషల్గా రైస్ చేసినప్పుడు వేడివేడిగా ఉంటేనే బాగుంటుందండి, చల్లారిపోతే అంత టేస్ట్గా ఉండవు. అందుకని చెప్పేసి పిల్లల వాటికి అని చెప్పేసి 2 క్యారెట్ తురివారనమాట. ఇంక సరిపోతుంది లంచ్ బాక్స్లోకి అని చెప్పేసి ఇంకొకటి పక్కన పెట్టేశాను. ఇదిగోండి పాలు మరిగాయి, ఇంకా అవి కూడా పక్కన పెట్టేయాలి. మీతో ఒక విషయం షేర్ చేసుకోవడం మర్చిపోయానండి. పాలైతే బయట కొంటున్నామండి. మొన్నటిదాకా గేదెలు ఉన్నాయి కదా, ఇప్పుడు గేదెలు అయితే లేవన్నమాట. మా వారు డైరీ ఫామ్ కూడా తీసేశారు, గేదెలన్నీ అమ్మేశారనమాట. ఒకటే ఒక గేదె ఉంది, అది కూడా సూడి గేదె అనమాట. ఇప్పుడు 8వ నెల దానికి, అది కూడా 9వ నెల 10వ నెల వచ్చిన తర్వాత అమ్మేస్తారంట. గేదెలన్నీ తీసేశారు. ఇంకా చిట్టి పాటలు అయితే ఉన్నాయండి. సో అవే చేసుకుంటున్నారు. ఇంకో జాబ్ అనేది చూసుకుంటా అని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖాళీ అనమాట. సో ఇంకా అంటే ఊళ్ళో పాలు ఇస్తున్నారు, ఒక 10 లీటర్లు 12 లీటర్ల దాకా ఇస్తున్నారు. అవి సారపాక తీసుకెళ్ళి కొన్ని ఖాతాలు ఉంటాయి కదా, ఇంకా వాటికి పోసేసి వస్తున్నారనమాట.
మేము కూడా బయట కొనుక్కుంటున్నామండి పాలు. మాకు పాలు ఇస్తారు కదా, ఇంకా దాంట్లోనే ఒక 2 లీటర్ డబ్బా ఇంట్లో పెట్టేస్తారనమాట. లీటర్న్నర వాడేస్తాము. ఇంకా నెక్స్ట్ డేకి ఉంటే పాలు అవి తోడు పెడతాను, లేకపోతే మళ్ళీ ఒక 2 లీటర్స్ పడతాయి అనమాట. రోజుకి వచ్చేసి ఒక 2 లీటర్ బాటిల్ అయితే పట్టిద్ది అనమాట. 2 లీటర్స్ వాడేస్తున్నామండి ఇంట్లో. గేదెలు ఉన్నప్పుడు కూడా 2 లీటర్లు పడతాయండి. అయితే ఎప్పుడైనా పాలు కొన్ని మిగిలి తీసుకొచ్చినప్పుడు సేమియా ఇష్టం అని చెప్పేసి రేవతికి సేమియా చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే ప్రత్యేకంగా మళ్ళీ బయట కొనుక్కోవడమే పాలు. సో అప్పుడైతే ఇంక ఇంట్లో పాలే కాబట్టి ఎక్కువ తక్కువ వాడేవాళ్ళం, ఇప్పుడైతే ఖచ్చితంగా వాడుతున్నాం అనమాట. సో అలాగా ఇంకా పాలైతే రోజుకి 1 లీటర్న్నర 2 లీటర్లు బయట కొనుక్కుంటున్నామండి. సో ఇంకా పాలు కొంచెం ఎక్కువగా మరగబెడుతున్నాం అనమాట. బయట కొనుక్కుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు మరగబెడుతున్నాము. సో అలాగా పాలు కాచి పక్కన పెట్టేసిన తర్వాత ఇదిగోండి తాలింపు అయితే వేసాను. ఆనియన్స్ కట్ చేశాను కదా, ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేశానండి పొడుగ్గా, అవి కూడా వేసేసాను. ఆనియన్స్ త్వరగా మగ్గిపోవడానికి కొంచెం పసుపు ఉప్పు వేసాను అనమాట. ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత క్యారెట్ తురుము వేసేసి కలిపేసుకున్నాను. దాంట్లో కొంచెం మసాలా పొడులు ఉంటాయి కదా, అవి వేసేసాను అనమాట. జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఉప్పు, రుచికి సరిపడినంత కారం వేసేసి ఒకసారి మూత పెట్టేయాలి. సో మగ్గిపోతుంది అనమాట. మగ్గిన తర్వాత క్యారెట్ తురిమేసాం కాబట్టి త్వరగా అయిపోతుంది. రైస్ ముందే ఉడికించి పక్కన పెట్టేసుకున్నానండి, ఆరిపోవాలని చెప్పేసి ఒక ప్లేట్లో కూడా తీసేసి పక్కన పెట్టేశాను, ఆరిపోయింది. సో ఇంకా క్యారెట్ తురుములో వేసేసి మొత్తం ఒకసారి ఇలా టాస్ చేసుకోవాలండి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో చూసుకోండి, ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే వేసుకుని ఒకసారి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల బాక్స్ అయితే కంపల్సరీగా ఖాళీగా వస్తుంది అనమాట ఇంటికైతే. నేను ఇలా స్పెషల్గా రైస్ చేసినప్పుడు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మామూలుగా బెండకాయ దొండకాయ అలా చేస్తున్నప్పుడు మాత్రం ఎంతో కొంత మిగిల్చుకొని తీసుకొస్తారు. సో అందుకని చెప్పేసి వీక్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ ఇలాగా వాళ్ళ కోసం రైస్ చేస్తూ ఉంటారండి. క్యారెట్ రైస్, ఎగ్ రైసు, రైస్లు ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. సో అలా అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారని చెప్పేసి. తర్వాత లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక సో రెడీ చేసి హాల్లో పెట్టేశాను బాక్సెస్ అయితే. ఇక్కడ వచ్చేసి దోశలండి. ఇంకా టిఫిన్ కొంచెం చల్లారిపోయిద్ది, క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, ముందే పోసేయడం ఎందుకులే అని చెప్పేసి కొంచెం లేట్గా పోస్తూ ఉన్నాను అనమాట. అంటే పిల్లలు బ్రష్ చేస్తూ ఉన్నప్పుడు నేను దోశలు పోస్తూ ఉన్నాను. సో నేను దోశలు పోస్తూ ఉండగానే ఇదిగోండి అరుణ్ బ్రష్ చేసి వచ్చేసాడు అనమాట వంటగదిలోకి, నేను పోస్తానని చెప్పేసి. సర్లే పిల్లగాడు సరదా పడుతున్నాడు అని చెప్పేసి ఒక 2 దోశలు పోసాడులేండి. వాడు చేసిన దోశలు వాడికే ఇచ్చేసానండి, చట్నీ వేసేసి ఇంకా తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా రేవతికి పోయాలి అంటే నేను దోశ పోస్తూ ఉన్నాను, ఇంకా వాడు వచ్చేసి నేను తిప్పేస్తానని చెప్పేసి తిప్పేసి చుట్టూ ఆయిల్ వేసేసి తిప్పేస్తూ ఉన్నాడు అనమాట. సో నిజంగా అప్పుడప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాడండి ఇలాగా వంటగదిలోకి వచ్చి దోశలు పోయడం కానీ, పల్లీలు పెంచుతున్నప్పుడు గరిటె పెట్టి తిప్పడం కానీ ఇలా చేస్తూ ఉంటాడనమాట అరుణు. రేవతి చూడలేదు, ఇంకా ఆమె ఇంకా వంటగదిలోకి రాలేదు. ఇంకా రేవతి వచ్చిందంటే ఇంకా అన్నయ్యతోనే చేపిస్తావా, నేను కూడా పల్లీలు వేయించుతా అని చెప్పేసి పల్లీలు కూడా వేయించిందండి. సో తను వేయించితే చిన్నపిల్ల కదండి, సగం కిందే పోసిద్ది అనమాట. సో అందుకని చెప్పేసి అరుణ్ని కొంచెం దూరం పెడతాను, తను మాత్రం బయట ఉన్నప్పుడు మాత్రం ఇంక ఇట్లాగా చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాడనమాట. ఇంకా రెడీ అయిపోయారండి పిల్లలు, లంచ్ బాక్స్ రెడీ అయిపోయాయని చెప్పాను కదా, టిఫిన్ కూడా చేసేసారు, ఫ్రెష్ అయిపోయారు. వర్షం పడుతూ ఉందని చెప్పేసి ముందు ఫాస్ట్గా వెళ్ళి కూర్చున్నారనమాట. ఇంకా మా వారు బ్యాగ్స్ తీసుకుని వెళ్తూ ఉన్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ అనమాట. సో మార్నింగ్ ఒకటి ఆఫ్టర్నూన్ ఒకటి అనమాట. వాళ్ళకి సపరేట్గా చేశాను కదా లంచ్ ప్రిపరేషన్. మళ్ళీ ఇప్పుడు మా కోసం అని చెప్పేసి పల్లీ పచ్చి పులుసు చేస్తున్నామండి. పల్లీ పచ్చి పులుసు అలాగే బెండకాయ ఫ్రై అనమాట. పల్లీ పచ్చి పులుసు ఏంటంటే పల్లీలు వేయించాము, కొంచెం బెల్లం ముక్క, పచ్చిమిర్చి కూడా వేయించాము అనమాట. ఈ మూడు మిక్సీ వేసుకోవాలి. పల్లీలు వేయించేటప్పుడే చింతపండు నానబెట్టేశానండి. ఇంకా చింతపండు రసం అనమాట. మనం పప్పుచారుకి ఎలాగా రసం పిండుకుంటామో దీంట్లో కూడా అలాగే అనమాట. సో ఇంకా మిక్సీ పట్టేశానండి. పల్లీలు అలాగే పచ్చిమిర్చి బెల్లం వేసి మిక్సీ పట్టేశాను. చింతపండు రసం కూడా పిండేశాను అనమాట. ఇంకా తాలింపు వేస్తున్నానండి. తాలింపు మామూలుగానే ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గక్కర్లేదండి, మామూలుగా ఇంకా తాలింపు వేస్తే సరిపోతుంది, అంటే ఉల్లిపాయలు మగ్గక్కర్లేదు. సో ఉల్లిపాయలు అలాగా వేసిన తర్వాత మనం పేస్ట్ లాగా పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒక మిక్సీ జార్ నిండా, ఆ మిడిల్ మిక్సీ జార్ ఉంది కదా, దాని నిండా వాటర్ తీసేసుకొని వాటర్ పోసేయాలి. మనం చింతపండు రసం పిండుకున్నాం కదా, అది కూడా వేసేసి మరగక్కర్లేదండి, మరీ ఎక్కువగా మరగక్కర్లేదు, కొంచెం అలాగా పొంగు వస్తుంది అనుకున్నప్పుడు ఆఫ్ చేస్తే సరిపోతుంది. దీనిలోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇంకా కారం అయితే వేయనక్కర్లేదండి. సో పచ్చిమిర్చి కారం సరిపోతుంది. స్పైసెస్ కొంచెం తక్కువగా ఉంది అనుకుంటే కొంచెం ఎండుమిర్చి ఎక్కువగా వేసుకోండి. ఇంకా లేదు ఇంకా తక్కువగా ఉందంటే కొంచెం కారం వేసుకోండి, అంతే. పచ్చిమిర్చి కారమే మాకైతే సరిపోయిందండి. తర్వాత కొత్తిమీర వేసుకున్నాం అనమాట, అంతేనండి. పొంగు కూడా రాలేదు. ఇంకా అలాగ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేసేసామండి. ఇంకా అలాగా సరిపోయాయి అనమాట కరెక్ట్గా అన్ని. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. రాగి ముద్ద చేస్తాం కదండి, సో అప్పుడు వేడివేడిగా ఇది తిన్నామనుకోండి పచ్చి పులుసు వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఒకసారి మా వారు చేశారు ఈవినింగ్ టైంలో. ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానులేండి. ఇంక తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుందండి, 4:30 అలా అవుతుంది. ఇంకా వాళ్ళు వచ్చే లోపే ఇంకా స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇదిగోండి చేస్తూ ఉన్నారనమాట. నిన్న మొక్కజొన్న గింజలు తీసుకొచ్చారండి, పాప్కార్న్ చేసుకుందాం అని చెప్పేసి మొక్కజొన్న గింజలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అవైతే కొంచెం ఆయిల్ వేసేసి మొక్కజొన్న గింజలు అయితే వేసానండి. వేసిన ఒక 4 or 5 minutes ఇదిగోండి టప్ టప్ అని శబ్దం వస్తుంది చూడండి.
అట్లా ఒకసారి.
పావు కేజీ మొక్కజొన్న గింజల్లో 50 గ్రాములు మొక్కజొన్న గింజలు అయితే ఉంచానండి. రేవతికి క్యారామిల్ల పాప్కార్న్ అంటే ఇష్టము, అవి కూడా చేద్దామని చెప్పేసి ఉంచాను. కానీ ఇంకా టైం లేకుండా అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు కదా, సో ఇంకా ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇంకా ఈసారి చేద్దాంలే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. అయితే పెద్ద కళాయి తీసుకున్నాను. కళాయిలో ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకొని మొక్కజొన్న గింజలన్నీ వేసుకొని అలా కొంచెం వేగుతూ ఉండగానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుతూ ఉండాలండి. సో వేగుతూ ఉండగానే కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం చిటికెడు కారం వేసాను అనమాట. పిల్లలు వచ్చారండి ఆ టైంలో, సో ఇంకా ఆఫ్ చేసేసాను. ఆన్ చేసేసాను అనుకున్నాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. సో ఇది చూసారు కదా, ఇలా వేగాయన్నమాట. ఇంకా అడుగున గింజలు అయితే ఉన్నాయండి. అవి పై పైన మొత్తం తీసేసిన తర్వాత అడుగున గింజలు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ మూత పెట్టేసాను అనమాట. ఇంకా పసుపు కానీ ఏమి వేయలేదు, అందుకే కొంచెం తెల్లగా ఉన్నాయి. గింజలు ఎక్కువగా ఉన్నాయి, కళాయి సరిపోలేదనుకుంటా. ఫస్ట్ తీసేసాను కదా, మళ్ళీ సెకండ్ టైం వేయించాను. ఇంకా అడుగున గింజలు అయితే ఉన్నాయండి. సో ఇంకా అవి వేగుతాయో వేగవో అనుకుంటూనే కొంత ఆయిల్ వేసేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసి అవి కూడా పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఇంత బాగా వేగలేదు కానీ సెకండ్ టైం వేయించాను కదా, అంత అయితే వేగలేదు కానీ కొంచెం టప్ టప్ అని కొంచెం లైట్గా వేగాయి. అంటే గట్టిగా అయితే లేవు, తింటుంటే పర్లేదు, మెత్తగా ఉన్నాయన్నమాట. ఇంకా అలా మొత్తం వేయించానండి, ఇనుకులేం లేకుండా మొత్తం వేయించేసి ఇంకా పిల్లలకి పెట్టేసాను అనమాట. అవి కడుపు అయితే నిండవలే కానీ ఇంకా నోటి దురదనమాట. ఇంకా టీవీ చూస్తా కానీ ఫోన్ చూస్తా కానీ తింటా ఉంటే సరిపోతుంది. సో ఇంకా అలాగా వేయించి స్నాక్స్ లాగా పెట్టేశానండి పిల్లలకి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుందండి. పిల్లలకి వర్క్ చెప్తూ ఉన్నాను. ఇంకో పక్కన అయితే ఇదిగోండి రూమ్లో దండం కట్టేసామన్నమాట. రూమ్లో దండం ఏంటా అనుకుంటున్నారా? ఏం చేస్తాం చెప్పండి, వర్షాకాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంక ఈ బట్టలకి ఇబ్బంది అవుతుందండి. మాకు బయట దండం కట్టుకోవడానికి కూడా లేకుండా అయిపోయింది. మీకు కూడా తెలుసు కదా, మాకు టెర్రస్ మీద కూడా దండం లేదు. ఇంకా గోడ మీద వేసేసి రాళ్ళు పెట్టేస్తాం కదా, ఇప్పుడు వర్షం పడుతూ ఉంటుంది కదా టెర్రస్ మీద అని చెప్పేసి ఇంట్లో ఇలాగా వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత డ్రై అయిపోతాయి కదా, ఇంకా వాటర్ ఏం కారవు కదా. సో అందుకని చెప్పేసి ఇంట్లో ఆ కిటికీకి ఈ కిటికీకి రూమ్లో కట్టేసి 4 మడతలు అయితే వచ్చేసిందండి. ఒక రోజు ఉతుక్కొని ఇలాగ ఆరేసుకుంటూ ఉన్నానమాట. నేను చేత్తో ఉతికితే మళ్ళీ వాషింగ్ మిషన్లో ఒకసారి స్పిన్ చేసేసి మళ్ళీ ఇక్కడ ఆరేస్తూ ఉన్నానండి. 2 డేస్ ఆరుతున్నాయండి వాషింగ్ మిషన్లో అయినప్పటికీ కూడా ఫ్యాన్లు తిరుగుతూనే ఉన్నాయి, అయినా కానీ 2 డేస్ ఆరుతున్నాయి అనమాట బట్టలు. బయట క్లైమేట్ బాగా చల్లగా ఉంది కదా, అందుకే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు దండం మీద బట్టలన్నీ తీసేసాను కదండి, అవి మొన్న ఆరేసాను అనమాట. మొన్న ఈవినింగ్ టైంలో ఆరేస్తే నిన్నంతా ఎండాయి. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఆరేసేటప్పుడు తీస్తూ ఉన్నానండి. 2 డేస్కి ఒకసారి వాషింగ్ మిషన్లో వేస్తే సరిపోతుంది. డైలీ అనుకో నేను ఉతికేసాను అనుకోండి, కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి ఇంకా ఒకదాని మీద ఒకటి వేయకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఈరోజు అయితే కొంచెం మధ్యాహ్నం టైంలో ఎండగా అనిపించినప్పుడు ఉతికేసాను. ఉతికేసి స్పిన్ పెట్టేశాను అనమాట వాషింగ్ మిషన్లో. కానీ సరిగా ఆరలేదండి. సో మళ్ళీ వెంటనే ఒక గంటకే మళ్ళీ సన్నగా జల్లులు పడ్డాయి, అలానే ఉంచేసాను అనమాట. మళ్ళీ నైట్ వచ్చేసి తీసేసి ఇదిగోండి దండం మీద ఆరేస్తూ ఉన్నాను. ఇందాక మడతేసాను కదా, అవన్నీ కూడా షెల్ఫ్లో పెట్టేస్తున్నాను అనమాట. పిల్లల యూనిఫామ్ అయితే కంపల్సరీగా డైలీ ఉతికేసి ఇక్కడ రూమ్లోనే వేస్తున్నానండి, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇంక ఇప్పుడు కనుక దుప్పట్లు అవి పెట్టుకున్నాం అనుకోండి ఇంకా చలికి వణికిపోతాం అనమాట. అందుకని చెప్పేసి చలికాలం అదే వర్షాకాలం రాకముందే మొత్తం ఉతికేసాను. సో ఇంకా ఎండ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మళ్ళీ దుప్పట్లు అనేవి ఒకసారి ఉతకాలండి. ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్ళారండి మా వారు. సో ఇంకా రాలేదనమాట. పిల్లల వర్క్ కూడా నేనే చూసుకుంటున్నాను. ఇంకా రేవతికి హోంవర్క్ ఇచ్చారు, నెంబర్స్ ఇచ్చారనమాట. 30 to 60 numbers ఇచ్చారనమాట. స్పెల్లింగ్స్ రాయాలి. సో తనకి మొబైల్లో పెట్టి ఇచ్చేసాను, తను రాసేస్తూ ఉందన్నమాట చూసి. ఇంకా అరుణ్కి అయితే చెప్పాలండి, హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వర్క్ ఉందమ్మా, రీడింగ్ వర్క్ ఉంది, నువ్వు చెప్పాలని చెప్పాడు. సర్లే అని చెప్పేసి ఇంక ఇక్కడ వర్క్ చెప్తూ ఉన్నానండి. నిన్న స్కూల్కి వెళ్ళలేదు కదా, పెండింగ్ వర్క్ ఉంది. అంతకుముందు కూడా ఒక 2 డేస్ ఎందుకో ఆబ్సెంట్ అయ్యాడు, పెండింగ్ వర్క్ ఉంది. అవే టీచర్ అనమాట. అవి పెండింగ్ ఇంకా కంప్లీట్ చేయలేదు, అందుకే అరుస్తూ ఉన్నాను. పెండింగ్ రాసుకోమని చెప్తే రాసుకొని రావట్లేదండి.
రేపు రేపు అని చెప్పేసి అలాగా పెండింగ్ పెట్టేస్తున్నాడు. ఇంకా రేపు కంపల్సరీగా రాసుకొని రావాలని చెప్పాను. తర్వాత వేరే హిందీ బుక్ ఏదో తీసి చెప్తూ ఉన్నాను అనమాట.
ఇంకా 2 రీడింగ్స్ అయితే ఉన్నాయండి. మ్యాథ్స్ ఏమో నాన్ చార్జ్ చెప్పించుకుంటా అని చెప్పేసి పక్కన పెట్టేశాడు. సో ఇంకా వంట వచ్చేసి మధ్యాహ్నం చేశాను కదా, బెండకాయ ఫ్రై, పల్లి పచ్చి పులుసు అదే ఉందన్నమాట. ఇంకా సబ్జెక్ట్ అయిపోగానే పెట్టేసేయాలి పిల్లలకి పెందలాడే. సో చూసారు కదండి ఈరోజు వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. వీడియోస్కి ఎక్కువ లైక్స్ ఉంటేనే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో లైక్ అయితే కంపల్సరీగా ఇచ్చేసేయండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే. ఓకేనా, బాయ్, గుడ్ నైట్.